నవంబర్ ఇరవై కార్తీక అమావాస్య. కార్తీక మాసం చివరి రోజున ఇలాంటి అవకాశం మళ్లీ మళ్లీ రాదు. ఈ నెల నవంబర్ ఇరవైవ తేదీ గురువారం కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగియనుంది. మన పురాణాల ప్రకారం కార్తీక మాసం చివరి రోజుకు ఎంతో విశిష్టత ఉంది. కార్తీక మాసం మొత్తం ఇంట్లో దీపారాధన చేయకపోయినా చివరి రోజైన నవంబర్ ఇరవైన భక్తి శ్రద్ధలతో ఒక చిన్న దీపం వెలిగించినా సరే అపారమైన పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ అద్భుతమైన కార్తీక అమావాస్యను అస్సలు వదులుకోకండి. కార్తీక మాసం చివరి రోజున శివుడిని ఎలా పూజించాలి? ఏ దీపాలు వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది? కార్తీక అమావాస్యకు సంబంధించిన నియమాలు ఏమిటి? ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ కార్తీక అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ పుణ్యనదుల్లో స్నానం చేయాలి. ఈ రోజున నదీ స్నానం చేస్తే పాపాలు, దోషాలు తొలగిపోతాయని, స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. నదిలో స్నానం చేయలేని వారు నీటిలో కొద్దిగా పసుపు కలిపి పుణ్యనదులను తలుచుకుంటూ స్నానం చేయవచ్చు. అలాగే ఈ అమావాస్య నాడు ఇల్లంతా ఉప్పు నీటితో శుద్ధి చేయాలి. ఉప్పు నీటితో శుభ్రం చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య నాడు ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు వేయడం అత్యంత శుభప్రదం. స్వస్తిక్ గుర్తులో దైవశక్తి నిండి ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి స్వస్తిక్ గుర్తును గుమ్మం వద్ద వేయడం ద్వారా ఇంటిలో ఉన్న అష్టదరిద్రాలు తొలగి శుభ సంపదలు పెరుగుతాయని నమ్మకం. ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. మీ పూజగదిలో ఉన్న శివుని పటానికి ఎదురుగా రెండు నెయ్యి దీపాలు వెలిగించి శివుడిని పూజించండి. శివునికి ఇష్టమైన గన్నేరు పూలు, బిల్వదళాలు, సన్నజాజులు, జిల్లేడు పువ్వులు, నీలం రంగు శంకు పుష్పాలు ఇలాంటి పుష్పాలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషిస్తాడు. శివపూజ సమయంలో నీటి కలసం తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే కలసంలో త్రిమూర్తులు నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఎప్పుడైనా శివపూజ చేసే సమయంలో పూజగదిలో ఒక చిన్న నీటి కలశాన్ని ఉంచి పూజ చేయాలి. ఇక శివయ్యకు నైవేద్యంగా ఏదైనా తీపి పదార్థాన్ని నివేదించండి. ముఖ్యంగా బెల్లం ముక్కను నైవేద్యంగా నివేదిస్తే చాలా మంచిది. కార్తీక మాసం అంటేనే కొన్ని ప్రత్యేకమైన దీపాలు వెలిగించాలి. నారికేల దీపం, ఉసిరి దీపం, పిండి దీపం, ఆకాశ దీపం, మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వంటి దీపాలు వెలిగిస్తే ఆ శివయ్య ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసం చివరి రోజున వీటిలో ఏదో ఒక దీపాన్ని వెలిగించి ఆ శివయ్యను పూజించండి. ఇక ఈ రోజున జపించే శివమంత్రాలకు అత్యంత శక్తి ఉంటుంది. ముఖ్యంగా శివపంచాక్షరి మంత్రమైన ఓం నమః శివాయ ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఎంతటి కష్టాలైనా తొలగిపోతాయి. ఆ శివయ్య అనుగ్రహం వెంటనే లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో శివుడికి ఎన్ని పూజలు చేసినా సరే శివునికి అభిషేకం చేయకపోతే మీ పూజలు అసంపూర్ణంగానే మిగిలిపోతాయి.
ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య రోజున చేసే అభిషేకాలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఒక చెమ్ముడు నీటితో శివలింగాన్ని అభిషేకించినా సరే కొన్ని వేల దోషాలు తొలగిపోతాయి. అయితే శివాలయాల్లో భక్తుల రద్దీ కారణంగా అభిషేకం చేయడం కుదరకపోతే స్వచ్ఛమైన బంకమట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసి పూజగదిలో ప్రతిష్ఠించి చక్కగా అభిషేకం చేయవచ్చు. ఇలా చేయడం ద్వారా కూడా పూర్తి పుణ్యఫలితం లభిస్తుంది. ఈ కార్తీక అమావాస్య నాడు సాయంత్రం మీ దగ్గర ఉన్న శివాలయానికి వెళ్లి దీపాలు వెలిగించడం అత్యంత శ్రేష్టం. మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగిస్తే ఇంకా అధిక పుణ్యఫలితం లభిస్తుంది. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఉసిరి దీపాన్ని తప్పనిసరిగా వెలిగించాలి. ఉసిరికాయ సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించబడుతుంది కాబట్టి ఉసిరి దీపం వెలిగించడం ద్వారా ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదేవిధంగా ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే అప్పుల బాధలు త్వరగా తొలగిపోతాయని నమ్మకం. మనలో చాలామంది వివిధ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా నరదిష్టి సమస్యలు. నరదిష్టి తగిలితే ఇంటి మొత్తం శాంతి, ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుంది. అలాంటివారు ఈ కార్తీక అమావాస్య నాడు ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం అత్యంత శుభప్రదం. ముఖ్యంగా బూడిద గుమ్మడికాయ కడితే నరదిష్టి, దురదృష్టం పూర్తిగా తొలగిపోతాయి. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేనివారు కలబంద మొక్కను లేదా పూజించిన నిమ్మకాయలను కట్టుకోవచ్చు. గుమ్మడికాయ కట్టే వారు తెల్లవారుజామునే కట్టాలి. ముందుగా గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి కట్టాలి. గుమ్మడికాయ కట్టిన తరువాత తప్పనిసరిగా సాంబ్రాణి పొగ వేయాలి. అలాగే ఇంటిలో ఉన్న దుష్టశక్తులు, నెగటివ్ ఎనర్జీ పోవడానికి రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా చిన్నపిల్లలకు, అనారోగ్యంతో బాధపడేవారికి ఈ రోజున ఉప్పుతో దిష్టి తీస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. కార్తీక మాసం చివరి రోజున శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. లేదా కాషాయ జెండాను సమర్పించినా సరే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా అమావాస్య నాడు చేసే పూజలు భక్తికి, ఆధ్యాత్మిక శక్తులకు ద్వారాలు తెరిచి కుటుంబానికి శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం తీసుకొస్తాయి. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. బ్రాహ్మణులకు స్వయంపాకం దానం చేయండి లేదా తిలాదానం చేయండి. మన పురాణాల ప్రకారం కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తిలాదానం చేయాలని ఒక నియమం ఉంది. తిలాదానం అంటే నువ్వులను దానం చేయడం. కార్తీక మాసంలో నువ్వులు దానం చేస్తే ఇంటి సంపద పెరుగుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. అదేవిధంగా ఈ కార్తీక అమావాస్య నాడు స్త్రీలు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయం మొత్తం ఉపవాసం పాటించి సాయంత్రం శివాలయంలో దీపాలు వెలిగించి నక్షత్రాన్ని దర్శించిన తర్వాత ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు.
కార్తీక మాసం ముగిసిన తర్వాత పాడ్యమి తిథి వస్తుంది. దీన్నే పోలి పాడ్యమి అంటారు. ఈసారి పోలి పాడ్యమి నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం వచ్చింది. కార్తీక మాసంలో ముప్పై రోజులు ఉన్నందున ఈ రోజున ముప్పై వత్తుల దీపం వెలిగించి నదుల్లో వదలటం శాస్త్రంలో చెప్పబడింది. ముప్పై వత్తులతో దీపారాధన చేస్తే కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసినంత ఫలితం లభిస్తుంది. అందుకు ముప్పై వత్తులను గుత్తిలా కట్టి ఆవు నెయ్యిలో నానబెట్టి అరటి దొప్పలో పెట్టి దీపం వెలిగించి నదిలో వదలండి. శని దోషాలతో బాధపడేవారు ఈ కార్తీక అమావాస్య నాడు ఉదయం తలస్నానం చేసి ఓం శనీశ్వరాయ నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేస్తే జాతకంలోని శని దోషాలు తగ్గి ధనపరంగా శుభఫలితాలు లభిస్తాయి. రాహు కేతు దోషాలతో బాధపడేవారు నల్ల కుక్కకు ఆహారం పెట్టాలి. వంశపార్య దోషాలు ఉన్నవారు రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా ఈ కార్తీక అమావాస్య నాడు గోవును పూజించడం చాలా శ్రేయస్కరం. గోవుకు పచ్చగడ్డిని తినిపించి మూడు ప్రదక్షిణాలు చేస్తే ఎంతటి దోషమైనా తొలగిపోతుందని శాస్త్రముంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. శివునికి ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి కావున ఈ రోజు విభూది బుట్టను ధరించే వారికి అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కటాక్షిస్తాయని నమ్మకం ఉంది. అందువల్ల ఈ అరుదైన కార్తీక అమావాస్యను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని శివకేశవుల అనుగ్రహాన్ని సులభంగా పొందండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.